ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇక నువ్వు ఏమీ ఆలోచించవద్దు, నువ్వు కోరుకున్నది అందించడానికి ఈ రూపంలో నీ దగ్గరికి వస్తున్నాను. నీ సాయిని నమ్మి ఒక్క నిమిషం విను, నీకే తెలుస్తుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ఎవరికి కూడా చెప్పుకోలేనటువంటి కష్టాలు, బాధలు, సమస్యల్లో పూర్తిగా మునిగిపోయి ఉన్నప్పుడు మీకు ఒక చక్కటి పరిష్కార మార్గం, అలాగే ఒక మంత్రాన్ని కూడా ఉపదేశిస్తాను బిడ్డ. దీనిని నువ్వు ఆచరించావంటే తప్పకుండా నీ పరిష్కారం అనేది తీరి నువ్వు బయటపడగలుగుతావు. నీకు ఒక సత్యవాకుగా నేను నీకు ప్రమాణం చేసి చెప్తున్నాను తల్లి. ఒక మంత్రాన్ని, ఒక పరిష్కార మార్గం అనేది నేను నీకు చక్కగా వివరిస్తాను. మనకు ఎలాంటి సమస్య వచ్చినా సరే మనం పిలవగానే పలికేటటువంటి దైవం మన సాయిబాబా గారు. మనకు ఎలాంటి కష్టం నుంచైనా సరే బయటపడగలిగేటటువంటి ఒక శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి ఒక దైవం అన్నమాట. జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి భరించలేని కష్టాల్లో ఉన్నా సరే కన్నీళ్ళ నుంచి మీ కోరికలు తీర్చేటటువంటి ఆశలన్నింటినీ కూడా బాబాగారు తీరుస్తారని భక్తుల ప్రగాఢ నమ్మకం, విశ్వాసం. బాబా నాకు కష్టం వచ్చింది, నన్ను దీని నుంచి బయటపడేయని చెప్పి బాబాగారిని మనం కోరిన వెంటనే మనల్ని ఆ కష్టం నుంచి తీర్చి మన కన్నీళ్లు తుడిచి తన హక్కును చేర్చుకునేటటువంటి శక్తిగల మహిమగల వ్యక్తి మన బాబా ఒక్కరే. అలాంటి బాబా గారికి మనం ఏ విధంగా బాబా చెప్పినట్లుగా చేస్తే చాలా మంచి ఫలితం అనేది ఉంటుందండి. అదేంటి అంటే, ఏదైనా సరే తీరం కష్టం వచ్చినప్పుడు భరించలేని బాధ వచ్చినప్పుడు, తీరని కష్టం అంటే నయం కాని జబ్బులు వచ్చినప్పుడు, పిల్లలకు మంచి చదువులు కావాలన్నా, చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు రావాలన్నా, పిల్లలకు మంచి మంచి సంబంధాలు దొరకాలన్నా ఈ పరిష్కారం తప్పకుండా చేసుకోవచ్చు. వంద శాతం మంచి ఫలితమైతే ఉంటుందండి ఈ పరిష్కారం చేసుకున్నప్పుడు. అదేంటంటే నేను చెప్పే పరిష్కారం కాదండి, సాక్షాత్తు ఆ సద్గురు సాయినాథుడి మాటల్లోనే చెప్పినటువంటి పరిష్కారం అన్నమాట. స్వయంగా బాబాగారి నోటి వెంట పలికిన ఈ మాటల్ని బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డా, నీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి నా గుడి అంటే మీ సాయి తండ్రి గుడి ఎక్కడైతే ఉంటుందో ఆ గుడి దగ్గరికి వెళ్ళి తలస్నానం చేసి ఆ గుడి దగ్గర నేను ఇప్పుడు చెప్పబోయే విధంగా పరిష్కారం అనేది చేయి బిడ్డా. ఆ పరిష్కారం వల్ల వెంటనే నీకున్నటువంటి కష్టాల నుంచి, నువ్వు భరించలేనటువంటి బాధల నుంచి నిన్ను బయటపడవేస్తాను బిడ్డా. నీ సమస్యకు చక్కటి పరిష్కార మార్గం కూడా లభిస్తుంది. తప్పకుండా ఇలా చెయ్యని మన బాబాగారైతే మనకు చెప్తున్నారండి. ఆ పరిష్కార మార్గం ఏమిటనేది బాబాగారి మాటల ద్వారానే విందాము. ఆ పరిహారం ఎలా చేయాలంటే, దుని దగ్గరికి వెళ్ళిన నువ్వు ఒక కొబ్బరికాయని చేత పట్టుకో. ఒక కొబ్బరికాయ అనేది తీసుకోమన్నాను కదా. ఆ కొబ్బరికాయ ఎలా ఉండాలంటే నారతో సహా ఉన్నటువంటి ఒక కొబ్బరికాయ అనేది తీసుకొని ఆ కొబ్బరికాయకి ఆవు నెయ్యి అనేది పూర్తిగా రాయు. కొబ్బరికాయ చుట్టూ కూడా ఆవు నెయ్యితో రాయి తల్లి. ఆవు నెయ్యి రాసినటువంటి ఆ కొబ్బరికాయని ఒక ప్లేట్లో పెట్టుకుని ఆ ప్లేటు పైన కొంచెం సాంబ్రాణి ధూపం అనేది పెట్టి దాంట్లో కొంచెం వేసుకో. ఆ సాంబ్రాణి ధూపంతో పాటు కర్పూరం కూడా కాస్త వేసుకో బిడ్డ. ఇప్పుడు పూర్తిగా ఒక ప్లేటులో నెయ్యితో పొయ్యబడినటువంటి కొబ్బరికాయ పీచుతో ఉన్నటువంటి దానిపైన కొంచెం సాంబ్రాణి, గడ్డ కర్పూరము వీటన్నిటిని కూడా పెట్టి పట్టుకుని దుని దగ్గరికి వెళ్ళి ఇప్పుడు చెప్పబోయేటటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు జపించి దుని చుట్టూ కూడా ప్రదక్షిణ అనేది చెయ్యాలి బిడ్డ. ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ మంత్రాన్ని నువ్వు ఒక నోటు బుక్లో కానీ రాసి పెట్టుకోవాలి. మీకు కష్టం వచ్చినప్పుడు, మీ మనసు బాధ కలిగినప్పుడు, మీకు ఏదైనా సరే ఇబ్బందిగా ఉన్నప్పుడు, చికాకుగా మనసు ప్రశాంతగా లేకుండా ఉన్నప్పుడు నన్ను తలుచుకుని, నీ సాయి తండ్రిని తలుచుకుని ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించి బిడ్డ. తప్పకుండా నీ మనసు అనేది కుదుట పడుతుంది. ఎలాంటి పనినైనా సరే పూర్తవుతుంది. నువ్వు ఎక్కడైనా సరే మంచి పనికి బయలుదేరేటప్పుడు, ఒక శుభకార్యం జరగాలన్నా సరే, నువ్వు ఒక శుభకార్యానికి నువ్వు బయలుదేరినప్పుడు ఇంటి నుంచి అడుగు బయటకు పెట్టేటప్పుడు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకొని నువ్వు బయట పెడితే నీకంతా మంచి జరుగుతుంది బిడ్డ. ఈ సాయి తండ్రి నీకు తోడుగా ఉంటాను. ఇప్పుడు ఆ మంత్రం ఏంటంటే, ఓం అకర్మనేక కర్మ సుకర్మణే నమః. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం అకర్మనేక కర్మ సుకర్మణే నమః.
ఓం అకర్మణేక కర్మ సుకర్మణే నమః. ఓం అకర్మణేక కర్మ సుకర్మణే నమః. ఓం అకర్మణేక కర్మ సుకర్మణే నమః. అంతేనండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైన ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తూ పేట్లో ఉన్న కొబ్బరికాయ పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయను, అలాగే సాంబ్రాణి, కర్పూరం వీటన్నిటితో పాటు మన కర్మలన్నీ కూడా తొలగిపోవాలని, మన దోషాలన్నీ కూడా తొలగిపోవాలని గుప్పెడంత నవధాన్యాలనేటువంటి తీసి ప్లేట్లో ఉంచుకొని పదకొండు సార్లు ఈ మంత్రాన్ని చెప్పి ప్రదక్షిణ అనేది చేసి మీరు దునిలో వేసేయండి. ఇలా వేసిన వెంటనే కొన్ని గంటల్లోనే, కొన్ని రోజుల్లోనే, కొన్ని సంవత్సరాల్లోనే, కొన్ని నెలల్లోనే మీ కర్మలు ఏవైతే మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయో, మీ దోషాలు ఏవైతే మీ చుట్టూ తిరిగి మీ బిడ్డలకు పెళ్ళిళ్ళు కానివ్వకుండా, మీరు ఎదగడానికి దోహదపడకుండా మిమ్మల్ని వెనక్కి లాగేస్తూ మీరు ఎన్నో కష్టాలు పడుతున్నటువంటి ఈ సమయంలో అలాంటివన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది, మంచి విజయం అనేది ఉంటుంది. మీరు ఏదైనా సరే సాధించగలవు బిడ్డ. నువ్వు ఈ సాయి బిడ్డవి. మీ సాయి బిడ్డకి ఏదైనా సరే విజయం కలగాలని నేను ఆశిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను తల్లి. అలాగే ఇవన్నీ కూడా దునిలో వేసేసి ప్రదక్షిణలన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇక గుడిలో నుంచి బయటికి రాబోయేటప్పుడు ఇప్పుడు చెప్పవలసిన ఈ మంత్రాన్ని నువ్వు చెప్పుకోగలిగినట్లయితే ఈ పరిష్కార మార్గానికి ఫలితం దక్కడానికి మంచి ప్రయోజనం ఉంటుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం కర్మ వంశిన్యే నమః, ఓం కర్మ ధ్వంసాయే నమః, ఓం కర్మ వంశిన్యే నమః, ఓం కర్మ ధ్వంసాయే నమః. అంతే బిడ్డ. ఈ యొక్క మంత్రాన్ని నువ్వు పదకొండు సార్లు నీ మనసులో చెప్పుకొని నన్ను దర్శించుకొని ఆ గుడిలో ఉన్నటువంటి నీ సాయి తండ్రి దర్శనం చేసుకుని అక్కడే కూర్చొని మీ సాయి నామాన్ని జపించుకుంటూ నీ మనసులో ఉన్నటువంటి కష్టాలను, బాధలను అన్నిటినీ కూడా నాతో చెప్పుకో బిడ్డ. నాతో చెప్పుకున్న కొన్ని గడియల్లోనే నీ మనసు ప్రశాంతత అనేది ఉంటుంది. నా బిడ్డ బాధపడుతూ ఉంటే నేను చూడగలనా చెప్పు? నీ మనసులో ఎటువంటి బాధలున్నా కూడా ఈ రెండు మంత్రాలనేటువంటివి చెప్పుకొని నా దర్శనం చేసుకున్నప్పుడు వెంటనే నీకు ఉండే కష్టాలన్నింటినీ కూడా నేను మాయం చేస్తాను బిడ్డ. మన బాబాగారు ఈ విధంగా మనకి మంచి సందేశం ద్వారా మంత్రాలనేవి అందించారండి. స్వయంగా బాబాగారి నోటు వెంట వచ్చిన ఈ రెండు మంత్రాలనేటువంటివి అవి ఎంత అదృష్టమో కదా. ఈ మంత్రాలనేవి మన కష్ట సమయంలో ఉపయోగించుకున్నప్పుడు చాలా గొప్ప ఫలితం ఉంటుందని మన బాబాగారు చెప్తున్నారు. తప్పకుండా మన బాబాగారు చెప్పిన మంత్రాలను మనం ఉపయోగించుకుందాము. బాబాగారి నామస్మరణ అనేది చేసుకుందాము. బాబాగారి సత్యవాక్ అనేది మనకి ఎంతో గొప్పగా ఉంటుంది. మనకుండేటటువంటి కష్టాలను బాబాగారి ఈ సందేశ రూపంలో తీర్చడానికి మనకి ఎంతో అద్భుతమైనటువంటి మంత్రాలనైతే అందించారు. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.